Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు రెండు కూడా కేవలం నల్లాలు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి మంచి సైజులో సేద్యానికి ప్లస్ ఫ్రెండ్స్ మరి పంద్యానికి పనికొచ్చే ఒంగోలు కోడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మనకు ఎంతో హుషారుతో అయితే మరి చాకచక్యంగా మరి సేద్యపు పనులు అయితే చేస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. కానీ ఫ్రెండ్స్, మరి మొదటిగా మరి వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, రెండు కూడా కేవలం నల్లాలు పళ్ళతోనట. అలానే మరి వీటి సైజ్ విషయానికి వస్తే ఒకటి 61 సైజులో కాను, ఒకటి 59 సైజులో ఉన్నాయట. అలానే వీటి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి దూడలు కూడా మరి నిండు కుండల్లా మరి ఎంతో కుందనప బొమ్మల్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు కూడా పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు మరి రైతు. ఫ్రెండ్స్, మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా రైతుని అయితే కాంటాక్ట్ చేయండి. మరి రైతు నెంబర్ వచ్చేసి 9100606412 ఫ్రెండ్స్. అలానే రైతు నెంబర్ మీకు స్క్రీన్పై కూడా కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.